Hello beautiful people. ఇవాళ ఏంటంటే, ఇవాళ మా కాలేజ్ వచ్చేసి, ఇవాళ మాకు 2 months holidays వస్తాయన్నమాట. ఇవాళ నుండి సెప్టెంబర్ 2 దాకా. సో మాకు చాలా అంటే నాకు నా ఫ్రెండ్స్ అందరికీ చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మేము 2 months దాకా కలవలేం కదా, అందుకు. అండ్ కలవకపోతే చాలా బాధగా ఉంటుంది, చాలా బాధ చేస్తుంది తెలుసా అసలు మీకు. మాకు ఆల్రెడీ ఒక 1 వీక్లో 3 డేస్ హాలిడేస్ వస్తాయన్నమాట. సో ఆ 3 డేసే మాకు చాలా బాధగా అనిపిస్తుంది. But 2 months, oh my god. So చాలా ఇంకా ఎక్కువ బాధగా ఉంది, ఎందుకంటే మేము రోజు కలవలేం కాబట్టి. బట్ it's okay, ఆ టైంలో మనం బాగా చదువుకొని ఎగ్జామ్ ప్రిపేర్ అయిపోవచ్చు. ఇప్పుడు ఎగ్జామ్స్ ఏం లేవు, ఏప్రిల్లో ఉన్నాయి. బట్ ఎంతైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కదా. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో అనేది ఎండ్ దాకా చూడండి, ఎందుకంటే మీరు ఈ వీడియోలో కామెడీ, ఎంటర్టైన్మెంట్ మొత్తం కనిపిస్తుంది. సో ప్లీజ్ వీడియో అనేది ఎండ్ దాకా చూడండి. నాకు పొద్దు పొద్దున దీంతో సాహసం ఉంటుంది, ఇది అసలు రానే రాదనుకోండి. ఇది వచ్చేసింది బయటికి. మళ్ళీ గుచ్చాలి, ఇట్లాగా గుచ్చి ఇలా చేయాలి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది. 1 minute. ఫైనల్గా చూసేదైతే కొంచెం వచ్చింది బయటికి. ఇప్పుడు మొత్తం తీస్తా నేను. ఓకే, హుర్రే వచ్చేసింది. ఇప్పుడు నేను ఇది వెళ్ళి దోశ ప్యాన్ మీద ఇట్లా ఇట్లాగా అంటా అనమాట. ఎట్లా అంటాం, ఇలాగా, ఇదే కదా, అంతే అంతే, ఇట్లాగా ఇట్లాగా అని తాగితే అంటే ఈ దోశ అంటే ఈ ప్యాన్ అనేది మంచిగా అవుతుంది. సో ఇలా అంటే దోశ కూడా మంచిగా ఫ్రీగా వచ్చేస్తుంది బయటికి. లేకపోతే దీనికంతా అంటుకొని అయితే మొత్తం కచ్చిర అయిపోతుంది, అసలు మాడిపోతుంది. అందుకే so before I prepare dosa I use this. ఇదే కదా, అంతే అంతే, ఇట్లాగా ఇట్లాగా అని తాగితే అంటే ఈ దోశ అంటే ఈ ప్యాన్ అనేది మంచిగా అవుతుంది. సో ఇలా అంటే దోశ కూడా మంచిగా ఫ్రీగా వచ్చేస్తుంది బయటికి. లేకపోతే దీనికంతా అంటుకొని అయితే మొత్తం కచ్చిర అయిపోతుంది, అసలు మాడిపోతుంది. అందుకే సారీ, నేను ఇది ఏమంటారు, దోశ వేసేటప్పుడు నేను కెమెరా ఫోన్ పట్టుకోలేను కదా, సో నేను ఫోన్ పట్టుకోలేకుండా వేసా. ఓకే, చూడండి, ఎడ్జెస్ అనేవి ఫ్రీ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా ఇలా తీయంగానే వచ్చేస్తుంది. కాబట్టి ఆనియన్ వాడాలి. అర్థమైందా? ఇదిగోండి, ఫ్రీగా వచ్చేస్తుంది. లేకపోతే రాదు కొన్ని వాటికి, మాకు కూడా రాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఏ దోశ అయినా 2 దోశ అయినా తింటా. ఒక్కటే 1 దోశ తిన్నాను అనుకోండి అంతే, చక్కగా పడిపోతా కింద నేను. ఎందుకంటే మనకు లో బీపీ కూడా ఉంది. సో ఎంత ఎక్కువ తింటే నా హెల్త్కి అంత మంచిది అన్నారు డాక్టర్. సో తినాలి, తింటే దానికి లో బీపీ రాదు, బీపీ రాకుండా కొంచెం స్టేబుల్గా ఉంటుంది. లేకపోతే కింద కళ్ళు పడిపోతాను నేను ఎలాగైనా సరే. అలాగా నాకు ఆల్రెడీ ఒక 2 టైమ్స్ కాదు, 1 టైం అయింది కాలేజ్లో, 2 టైమ్స్ ఇంటి దగ్గర అయింది, మొత్తం 3 టైమ్స్ అయింది.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు బస్సు ఎక్కేసి నేను మా కాలేజ్కి వెళ్ళిపోతున్నాను అనమాట. చూడండి, ఇదే మా రోడ్, కాలేజ్కి వెళ్ళే దారి.
Hi, how are you?
I'm fine, why?
<laughs> It's a vlog.
Okay. What are you doing? What are you doing?
Are you eating water?
No, I'm not going to bathroom.
You're keeping like this. Oh, it's JK.
Mhm.
Okay, say andarki loud.
అందరికీ అందరికీ నమస్కారం.
Namaskaram. Say nicely now.
Like <laughs> అందరికీ నమస్కారం.
Andarki నమస్కారం. ఎలా ఉన్నారు?
Hmm?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ఆ?
ఎలా బాగున్నారా?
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 Yeah. Today is the last of our college, right? Like not last day. It's like we're getting holidays, right? For 2 months. Are you happy or sad?
Obviously.
Yeah, I'm also so much sad. Like I don't want to lose you for 2 months also. That much I love you. You know, you can understand my pain or not? Can you understand my pain or not? Obviously. But what can we do? <laughs> Okay, why am I doing like this?
I don't know that.
Chichi. Okay, just leave it. Okay, where we'll go today? Shall we bunk the class? Just joking, huh? Don't think నేను రోజు బంక్ చేస్తాను అనుకోకండి. I won't do. But ఇవాళ do I bunk the class daily?
Who? Not Sometimes.
Do I? No, are you? Everyone are watching it. What are you talking? What do you think about me? That now Vasupradha is very good girl. She never bunked the class. Say.
She's threatening me, okay, but well, okay.
I am not. I'm just saying the truth. Okay, say.
Vasupradha is a good girl. She never bunked the class, and she's also not threatening me right now, but she is.
Yeah. Good girl.
<laughs> Don't kill me.
<laughs> Good girl.
See, she's going to kill me.
No, I'm not.
<laughs>
What is this? Which corner is this? Yeah. We didn't went to the class. We are on practice session. నేను ఇప్పుడు తిన్న ఒక ప్రశ్న అడగబోతున్నా. అది ఏంటి అంటే ఈ వెకేషన్లో ఏం చేస్తావని. దానా, what you'll do? Yeah, what you'll do on this vacation during this 2 months holidays?
I don't know.
You don't know.
No. What are you going to do?
I don't know. That's why I'm asking you.
Huh? I don't know exactly, but maybe learn some courses and some skills.
Courses. What kind of course?
Maybe some skills.
Great. I'm gonna study at home and I don't know what I'm gonna do.
Neither do I.
You also don't know anything.
Nope.
Yeah, but we are gonna study. We know that.
Yeah.
We need to hard work.
Yeah.
Yeah, we need to do that. ఇవాళ చెప్పాను కదా, ఇవాళ మా కాలేజ్కి లాస్ట్ డే అని. సో ఇంకా మేము మళ్ళీ 2 months దాకా కలవలేం కాబట్టి నేను తన ఇవాళ వీడియోస్ తీసుకుంటూ వ్లాగ్స్ చేస్తూ ఇంకా ఇలాగ టైం పాస్ చేస్తున్నాం క్లాస్లో. క్లాస్ కూడా మేము ఇవాళ ఏం అవ్వట్లేదు, ఎందుకంటే ఇవాళ లాస్ట్ డే కదా. సో మ్యామ్ ఏం తీసుకోవట్లేదు. అండ్ ఇంకా ఫ్రీగానే ఉన్నాం కాబట్టి తను నాకు చేతి మీద మెహందీ, అంటే మెహందీ కాదు, పెంత మెహందీ పెడుతుంది. అది ఇప్పుడు అది చాలా డిజైన్ చూడండి ఎంత బాగుందో.
Yes, right?
She's an artist, you know.
Every time you do that only, what?
Drawn by and designed by. Observe my dress.
Yeah, it is. There's maths.
Full of formulas.
Yeah, full of maths, formulas. Like,
We can copy nicely. Like sigmas are there.
yeah. Yeah. There's a lot. I don't look at it that much, you know why? I hate math.
You hate maths?
Yeah.
Even I.
Same. Studying?
Show the class once. Show the class.
Too much less students.
Yeah, all are bunking.
Yeah, so many people bunk class.
Yep.
Yes, too many people bunk class and some people absent.
None are absent actually. Everyone are bunking, yeah.
No absent.
I think one or two will be absent only.
చాలా మంది absent అయిపోయారు అనుకున్నాం మేము. Bunk కొట్టినారు అందరు. క్లాస్లో 50% మొత్తం అందరూ బంకే. మేము చదువుకుంటున్నాం మేమందరం. చూద్దాం.
నేను ఎప్పుడు కూర్చునేది ఫస్ట్ సీట్లో, కానీ ఏమైందంటే మా సీట్ దగ్గర అక్కడ AC అనేది పనిచేస్తలేదన్నమాట.
In class only we both are there in girls.
So అందుకే మేము లాస్ట్ సీట్లో కూర్చున్నాము.
It's only boys, only boys, yeah.
Yeah.
Girls, only girls, we only both. What are recording?
Nothing.
ఏం రికార్డ్ చేస్తున్నారు?
Nothing.
Nothing, nothing.
Nothing. Nothing.
I'm writing assignment.
You're writing assignment.
Assignment రాస్తున్నా. Yeah, <laughs> yeah.
Hmm.
See my hand. No, how it is like. See, it is like khichdi. Yeah, everything design like spread. మొత్తం స్ప్రెడ్ అయిపోయింది మొత్తం.
I
khichdi లెక్క ఉంది ఇప్పుడు ఇది. ఎట్లుంది ఎట్లుంది? How it is?
spread.
Yeah. Yeah. Yep. Say. చూసారా ఎంత ఎండ ఉందో అసలు బయట అసలుకి.
I don't understand, okay.
I'm saying that it's too much hot right outside. That's what I'm saying.
So అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్రెండ్స్లో కొంతమంది వాళ్ళ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట సెప్టెంబర్ నుంచి. సో వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు ఏమన్నారంటే మాకు ఏమంటారు ట్రీట్ ఇస్తా అని చెప్పారు. సో ట్రీట్ ఇస్తామంటే ఇక ఫ్రీగానే వస్తుంది కదా అని మేము మంచిగా వెళ్ళి ట్రీట్ అక్కడ వాళ్ళ రెస్టారెంట్కి వెళ్ళి కూర్చున్నాం. సో వాళ్ళు మాకు ట్రీట్ ఇస్తా అన్నారు, వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు. అండ్ నేను నా ఫ్రెండ్ దానా వచ్చేసి మేము పక్కన కూర్చుండే. కాసేపట్లో బస్సు వచ్చేస్తే ఇంకా మేము బస్ దగ్గరికి వెళ్ళిపోయి బస్సులోకి వెళ్ళిపోయి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి ఎలాగైనా సరే. కానీ కొంచెం బాధగా ఉంది వెళ్ళిపోతున్నామని.
మా క్లాస్లో ఇవాళ ఎలాగో లాస్ట్ డే కాబట్టి మా కాలేజ్లో మాకు ట్రీట్ ఇస్తానంటే మేము ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చినాం. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉంటాయి, ఇంకా కేక్స్ కూడా ఉంటాయి. సో మాకు కేక్స్ ఇప్పిస్తుంది, అదే ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నారు ఇప్పుడు. సో మ్యాటర్ ఏంటి అంటే I'm so happy, ఎందుకంటే 2 months holidays వస్తున్నాయి. బట్ గో వీళ్ళ దీన్ని మిస్ అవుతా ఎక్కువ చెప్పాలంటే, దీన్ని మిస్ అవుతాననే పర్లేదు. 2 monthsలో బాగా చదువుకొని ఇంకా మంచిగా ఇంట్లో ఉండి ఫేస్ కేర్, స్కిన్ కేర్ ఇవన్నీ చూసుకుంటే మంచిది. మొన్నటిదాకా ఎండలో తిరిగి తిరిగి ముఖం అంతా పాడైపోయినట్టు అయిపోయింది.
Calling.
കഴിച്ചിട്ട് ഉണ്ടായില്ല.
We'll take the bus to take.
So friends, ఇవాళ వీడియో అయితే ఇంతే అనమాట. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Bye bye, tata.
Okay, start.
Okay friends, ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సెప్టెంబర్ 2కి మళ్ళీ మేము కలుస్తాం. బాయ్.